ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గంలో పీ.గుడిపాడు సమీపంలో శ్రీ అభయ వీరాంజనేయ స్వామివారి దేవస్థానానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ రాష్ట్ర మహిళా నాయకురాలు రాయపాటి అరుణ విచ్చేసి ఆలయాన్ని సందర్శించి ఏర్పాటు చేసిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. దేవస్థాన ఆవరణలో ఏర్పాటు చేసిన గో సంరక్షణ శాలను పరిశీలించారు. అనంతరం శ్రీ అభయ వీరాంజనేయ స్వామివారి దేవస్థానం నందు పూల మొక్కలు నాటారు. రాయపాటి అరుణ మాట్లాడుతూ శ్రీ అభయ వీరాంజనేయ స్వామివారి దేవస్థానం నిర్మాణానికి దాతలు ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని తెలిపారు. మాజీ మంత్రి మరియు జనసేన పార్టీ నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డితో, అలాగే సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్తో మరియు రాష్ట్రంలోని ముఖ్య నాయకులతో చర్చించి ఆలయ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని ఆమె తెలిపారు. అనంతరం శ్రీ అభయ వీరాంజనేయ స్వామివారి దేవస్థానానికి తన వంతు విరాళంగా ఐదు వేల పదహారు రూపాయలను ఫోన్పే చేసి ఎవరైనా దాతలు ఒక్క రూపాయి నుండి తమకు తోచిన విధంగా విరాళాన్ని ఇచ్చి ఆలయ అభివృద్ధికి సహకరించాలని కోరారు. దాతల సహకారం అందించవలసిన వివరాలు: State Bank of India account number three seven nine seven eight seven zero nine four one zero, I F S C number S B I N double zero two zero four double eight, PhonePe number nine eight four double eight one five seven one టూకు విరాళాన్ని అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ అభయ వీరాంజనేయ స్వామివారి దేవస్థానం ధర్మకర్త తిరుమల శెట్టి అంచిబాబు, వెంకట్, శివపార్వతి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి పీ గుడిపాడు పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి శ్రీ అభయ వీరాంజనేయ స్వామి వారి విగ్రహ ప్రతిష్ట మరియు దేవాలయ నిర్మాణం కోసం దాతలను ఆహ్వానిస్తూ ఈ విషయాన్ని నలుగురిలోకి తీసుకెళ్ళడానికి ప్రమోట్ చేయవలసిందిగా ఇక్కడ ఉన్నటువంటి ఈ కమిటీ సభ్యులు నన్ను ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ నేను సందర్శించిన తర్వాత నాకెంతో మంచి కార్యక్రమానికి అటెండ్ అయినటువంటి భావన నాకు కలిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం, ఈ గోవులు, ఈ గుడి నిర్మాణం, వీటన్నింటిలో నేను భాగస్వామిని అవుతున్నాను అంటే భగవంతుడు నాకు ఇచ్చినట్టు అనుగ్రహంగా నేను భావిస్తున్నాను. అలాగే ఈ విషయాన్ని కూడా స్థానిక శాసనసభ్యులైనటువంటి శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారి దృష్టికి, అలాగే ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ తరఫున ప్రస్తుతం నాయకులు, సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి శ్రీ BALINENI SRINIVASAREDDY గారి దృష్టికి, అలాగే మిగతా కూటమిలో ఉన్నటువంటి మరియు రాజకీయాలకు అతీతంగా ఉన్నటువంటి దాతలందరి దృష్టికి, నాయకులందరి దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్ళి ఈ ఆలయ నిర్మాణంలో వాళ్ళందరినీ కూడా భాగస్వాములను చేయడానికి, వారి యొక్క సహాయ సహకారాలు ఈ ఆలయ నిర్మాణంలో ఉండడానికి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నానండి. దీనికి సంబంధించి మీ మీ నుండి ఒక రకమైనటువంటి సపోర్ట్ని మేము ఆశిస్తున్నామండి. ఈ ట్రస్ట్ నంబర్ వచ్చి మీరు ఏదన్నా సందేహాలు ఉంటే మీరు వెరిఫై చేసుకోవచ్చు. ట్రస్ట్ రిజిస్ట్రేషన్ నంబర్ వచ్చి ఇరవై రెండు బై రెండు వేల పంతొమ్మిది ఈ ట్రస్ట్ రిజిస్ట్రేషన్ అయ్యింది. ఈ సర్వే నంబర్లో అభయ వీరాంజనేయ స్వామి వారి పేరు, అలాగే గోశాల పేరు మీద రిజిస్టర్ అయ్యింది. భక్తి ఉన్న ప్రతి ఒక్కళ్ళు, సమాజం పట్ల బాధ్యత ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నిర్మాణంలో మీరు ఒక రూపాయి సహాయం అందించి మరొకరితో ఆ సహాయం అందేలాగా ఈ వీడియో చేరినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ వంతుగా సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు ఒక రూపాయి సహాయం చేయండి, మరొకరికి ఫార్వర్డ్ చేసి వాళ్ళ ద్వారా కూడా ఇంకొక రూపాయి సహాయం అందేలాగా చేస్తే ఎంతమందికి రీచ్ అయితే అన్ని రూపాయలు మీ అందరి సహాయ సహకారాలు ఆ భగవంతుడి కృపకు నోచుకొని ఈ నిర్మాణం పూర్తవుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు సహకారం అందించవలసినటువంటి ఫోన్ నంబర్, ట్రస్ట్కి సంబంధించినటువంటి ఫోన్ నంబర్ ఇది, మీరు చెక్ చేసుకోవచ్చు. Pawan kalyan గారి యొక్క ఆశయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని, సనాతన ధర్మాన్ని అలాగే మూగజీవాల సంరక్షణని చేపడుతూ గో సంరక్షణని ప్రధానంగా ప్రమోట్ చేస్తూ, తల్లి ఎంతో గోమాత కూడా అంతే మన భారతీయ సంప్రదాయంలో. కాబట్టి ఆ గోవుని, గోమాతని రక్షించేటువంటి ఈ సంప్రదాయాన్ని ప్రమోట్ చేస్తూ వీళ్ళు చేపట్టినటువంటి ఈ బృహత్తర కార్యక్రమానికి మనందరం సహాయం అందించి నిర్విఘ్నంగా ఈ వీళ్ళు ఈ విజయాన్ని అందుకునేలాగా, ఈ నిర్మాణం పూర్తి చేసేలాగా, ఆ గోవులకు ఇక్కడ ఉపాధి సహకారం లభించేలాగా మనందరం చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేయాల్సినటువంటి నంబర్ వచ్చేటప్పటికి ట్రస్ట్ నంబర్ ఇది తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఎనిమిది ఒకటి ఐదు ఏడు ఒకటి రెండు. మరలా ఒకసారి చెప్తానండి, తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఎనిమిది ఒకటి ఐదు ఏడు ఒకటి రెండు. ఇది ట్రస్ట్ రిజిస్ట్రేషన్ ఫోన్ నంబర్.
ఈ ఫోన్ నంబర్కి ఫోన్పే ద్వారా, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ద్వారా మీకు చేతనైనంత సహాయం, ఆర్థిక సహకారం అందించాలి అని, ఇదొక ఉద్యమ రూపంలో మీరు ఒక రూపాయి సహకారం చేసి మరొకరికి ఇంకొక రూపాయి సహాయం అందించేలాగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. State Bank of India Ongole main బ్రాంచ్లో ఈ అకౌంట్ ఉంది. అకౌంట్ నంబర్ వచ్చి ముప్పై ఏడు తొంభై ఏడు ఎనభై ఏడు సున్నా తొమ్మిది నాలుగు ఒకటి సున్నా. దయచేసి ఈ విషయాన్ని మీరందరూ కూడా గుర్తుంచుకొని సహాయం అందిస్తారని, హిందువులందరినీ అలాగే ప్రకృతి ప్రేమికులందరినీ, సనాతన ధర్మాన్ని పూజిస్తున్నటువంటి, అనుసరిస్తున్న వాళ్ళందరినీ కూడా ఈ కార్యక్రమంలో దాతలుగా ఆహ్వానిస్తున్నాం. Thank you.
Sriram, జై హనుమాన్. ఈరోజు అంటే ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఈ తేదీన పిడతలగుడిపాడు గ్రామ పరిధిలో సర్వే నెంబర్ పది బై ఒకటి సర్వే నెంబర్లో శ్రీ అభయ వీరాంజనేయ స్వామివారి దేవస్థాన నిర్మాణం, అలాగే గో సంరక్షణ, గోవుల సంరక్షణ వీటి రెంటిని పూర్తి చేసి అభివృద్ధి పథంలో నడిపించి ఇక్కడ ధ్యాన మందిరంలో అనేక మంది కోటాను కోట్ల మందికి ఇక్కడ వారి ఆరోగ్యం, వారి యొక్క బాధల నుంచి విముక్తి కలిగేలాగా ఒక సత్య ప్రతిష్టని నిర్మించేందుకు మన రాయపాటి అరుణ మేడం గారిని మేము ఈ గుడికి ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి సందర్శించి ఇందులో ఉన్నటువంటి ఆ జీవుల్ని, గోవుల్ని మొత్తాన్ని కూడా పరిశీలించి ఎంతో అనుభూతి చెంది ఆమె సందేశాన్ని ఇచ్చారు. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా గో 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 సంరక్షణ, గోవుల సంరక్షణ జరుగుతుంది కాబట్టి ఆ గోవుల సంరక్షణకి ఆంజనేయ స్వామి వారి దేవస్థానానికి అందరూ సహాయ సహకారాలు అందించి అందించడం అంటే ఇక్కడ మేడం గారు చెప్పినట్లు ఒక ఫోన్ నెంబర్ ఉంది, nine eight four double eight one five seven one two అనే నంబర్కి ప్రతి ఒక్కరూ, అంటే డబ్బులు ఉన్నాయి లేవు అనే సందేహం లేకుండా ఒక్క రూపాయి మీ ఫోన్ నుంచి కనుక ఆ నెంబర్కి చేసినట్లయితే ఆ అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. S B I State Bank of India Ongole main branch, account number ముప్పై ఏడు తొంభై ఏడు ఎనభై ఏడు సున్నా తొమ్మిది నాలుగు వందల పది ఈ అకౌంట్కి డైరెక్ట్గా వెళ్ళిపోతాయి. దాని నుంచి ఈ దేవస్థాన నిర్మాణానికి, అభివృద్ధికి, గోశాలకి అభివృద్ధికి వీటన్నిటికీ తోడ్పడతాయి. కాబట్టి మీరు ఒక్కరు ఒక రూపాయి కొట్టి మరొకరి చేత రూపాయి వేయించి వాళ్ళ చేత ఈ లింకుని కొనసాగిస్తూ ఉండమని చెప్పని చెప్పినట్లయితే కోటి రూపాయలు అంటే ఆంజనేయ స్వామికి అష్టసిద్ధులు నవనిధులు ఉన్నాయి. ఆయనకి పెద్ద లెక్కేం కాదు. ఆయన సేవలో మనందరం తరించి ఈ పనిలో మనందరం భాగస్వాములు అయినట్టయితే ఆంజనేయ స్వామి వారి కృపను పొంది ఆరోగ్యంగా ఉండి మన వంశాలు తరించే విధంగా మనం ఈ పనిలో అందరం భాగస్వాములు కావాలని చెప్పి అందరం కోరుకుంటూ జై శ్రీరామ్, జై హనుమాన్.